నిజంగా హాలీవుడ్ సినిమాల్లో కూడా మీరు ఇలాంటి కోటను చూసి ఉండరు. లొకేషన్ కూడా చెప్తా, వీడియో సేవ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాకు 24 కిలోమీటర్ల దూరంలో సిద్ధవటం అనే ఊర్లో ఈ సిద్ధవటం కోట అయితే ఉంటది. ఈ కోట యొక్క నిర్మాణం 13వ శతాబ్దంలో జరిగింది. మొదటగా ఈ ప్రాంతంలో మట్లి రాజులు మట్టి కోట అయితే కట్టారు. ఆ తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు అల్లుడైన వరదరాజుల పరిపాలనలో ఈ కోట చాలా బాగా అభివృద్ధి చెందిందంట. 30 ఎకరాల విస్తీర్ణంలో ఈ కోటను పెన్నా నది ఒడ్డున కట్టారు. కోట లోపల ఎక్కడ చూసినా మన హిందూ దేవుళ్ళ చిత్రాలు, ఆనాటి శిల్పకళ నైపుణ్యం మన కళ్ళకు కట్టినట్లు కనపడతా ఉంటది. ఈ కోట లోపల దుర్గాలయం, సిద్ధేశ్వరాలయం, బ్రహ్మాలయం, రంగనాయక స్వామి దేవాలయం అని చాలా దేవాలయాలు కూడా ఉన్నాయి. అలాగే లోపల రాణి గదులు, పెద్ద పెద్ద రాజదర్బార్లు మనకు కనపడతాయి. ఈ కోటకు ఒక వైపున పెన్నా నది ఉంటే మిగిలిన మూడు వైపులా పెద్ద కాలువ తవ్వించారు. ఆ కాలంలో ఈ కోటను శత్రువుల బారి నుంచి కాపాడుకునేదానికి పెన్నా నదిలోని నీళ్లను ఈ పెద్ద కాలువలో నింపి ఇందులో ముసళ్ళు వదిలేవారంట. ఇంతటి చరిత్ర కలిగిన కోట మీ ఊర్లో కూడా ఉందా? అయితే మీ ఊరి పేరు కామెంట్ చేయండి. సరే అయితే ఉంటా మరి.